హాయ్ అండి, welcome to Samrajyamma cooking and vlogs. ఈరోజు నేను, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు నేను దోసకాయ టమాటా కర్రీ చేస్తున్నానండి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఈరోజు మనం చేసుకునే కర్రీ వచ్చి దోసకాయ టమాటా కర్రీ అండి. సింపుల్గా 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ కేజీ దోసకాయ తీసుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నా, ముక్కలుగా కట్ చేసి పెట్టాను. 4 పచ్చిమిరపకాయలు, దోసకాయ కానీ వంకాయ కానీ ఇలా కట్ చేసుకొని పులుసు కూరలకి ఎట్టుకైనా పచ్చిమిర్చి, టమాటాలు ఒక పెద్దవి 3 తీసుకున్నాము. మెంతి కూర ఒక గుప్పెడు, కొత్తిమీర, కరివేపాకు. స్టవ్ వెలిగించి ఒక దబర పెట్టానండి. వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందామండి. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేస్తున్నానండి. ఒక స్పూన్ వేసాను. కొంచెం మెంతికూర వేస్తున్నాను. ఏ కర్రీకైనా తాలింపులో కొత్తిమీర వేసుకుంది, మెంతికూర వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. మెంతాకు ఫ్రెష్ది. మెంతాకు కొంచెం వేగాలి, పచ్చివాసన అంతా పోవాలి ఆయిల్లోని. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా కొంచెం బాగా వేగాలి.
ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. వేసుకుంటే బాగా త్వరగా వేగుతాయి. ఒక స్పూన్ కళ్ళుప్పు వేసాను నేను. కొంచెం కూరకు సరిపడా పసుపు వేసాను, ఒక స్పూన్ వేసాను నేను. ఉల్లిపాయలు ఇలా వేగేటప్పుడు టమోటాలు దోసకాయ ముక్కలు వేసేసుకోవాలండి. ఇదిగోండి, టమోటాలు దోసకాయ ముక్కలు మొత్తం వేసి మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇందాక ఒక స్పూన్ వేసానండి ఉల్లిపాయలు, ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నాను. ఏమన్నా తగ్గితే తర్వాత వేసుకుందాం. ఇదంతా బాగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఏంటది?
ఏందమ్మా ఇది?
పిల్లలకి జావ కలుపుతున్నా.
టిఫిన్ ఏం చేయలేదా?
చేయలే. అయినా పొద్దున్నే జావ ఇస్తాను ఫస్ట్, అది తాగుతారు. పాలు కలిపిస్తాను. రాగి పిండి, రాగి జావ విడిగా ఉడకబెట్టుకొని పాలు కలిపి ఇస్తే పొద్దున్నే పిల్లలకి మంచిది, హైట్ పెరుగుతారు, బ్లడ్ కూడా పట్టిద్ది. చిన్న స్పూన్గా అందుకని ఎన్నిసార్లు వేస్తున్నాను. అంతే. పెద్దవాళ్ళైనా తాగొచ్చు, మజ్జిగలో కలుపుకొని తాగొచ్చు మనం. నువ్వు పాలల్లోనే తాగుతావు. ఇలా కలిపేసి ఇచ్చేయటమే. టిఫిన్ తినిపోయినా ఏం పెద్ద ఇబ్బంది ఉండదు, ఇక ఇదే కడుపు నిండిపోద్ది. ఇదిగోండి రండి పండు.
ఒకసారి కలుపుకుందామండి. ఇందులో నేను ఏ మసాలాలు వాడలేదు, అల్లం పేస్ట్ కానీ ధనియాల పొడి ఏం వాడను. ఇలా వండుకుంటేనే బాగుంటుంది కూర. ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందామండి. దీంట్లో కారం కలిపేసాను. కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వేసానండి. మరీ ఎక్కువ పులుసున్నా బాగోదు, గుజ్జు గుజ్జుగా ఉంటే బాగుంటుంది. ఇదంతా ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం అమ్మా ఇది పల్లి నువ్వుల పొడి అండి. పల్లీలు నువ్వులు కలిపి వేయించి పౌడర్ చేశాను. ఇలాంటి కూరలకు సొరకాయ కూర ఇలాంటి వాటికి బాగుంటుంది, వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఒక స్పూన్ నర ఇదంతా ఈ కూరకి ఇదే స్పెషల్ టేస్ట్ అండి, బాగుంటుంది. వేసుకొని ఒకసారి ట్రై చేయండి. ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. ఉడికిపోయింది, అయిపోయింది. ఉప్పు కారం చేసుకుందాం అండి. అన్నీ కరెక్ట్గా సరిపోయింది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం అండి. ఇంకా రెడీ అయిపోయింది కూర. కొత్తిమీర కూడా వేసుకున్నాం కదండి, ఇంకా అంతేనండి, రెడీ అయిపోయింది. ఇది చపాతీ పుల్కా రైస్లో కూడా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నా చాలా కమ్మగా ఉంటుంది. నేను ఎలాంటి మసాలాలు యూజ్ చేయలేదు దీంట్లో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూసారు కదండి దోసకాయ టమోటా, ఇందులో మెంతి కూర వేసి చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. కాంబినేషన్ స్పెషల్గా వేసిన పప్పుల పొడి, ఈ పొడి వేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. వంట ఎలా వచ్చిందో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి అండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. కొంచెం మర్చిపోతున్నారేమో, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి కొంచెం. బాయ్ అండి, మరో వీడియోలో కలుద్దాం.